సార్, ఏదైతే GO No. 27 పైన ఇటు బీఆర్ఎస్ నేతలు కూడా మాట్లాడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇటు ఏదైతే బీజేపీ ఉన్న ఇటు కాంగ్రెస్ పార్టీ రెండు కూడా కుమ్మక్కై చేస్తూ ఉన్నారు. ఈ పరిసరాలన్నీ కనబడతా ఉన్నారు. అటు కేంద్ర గవర్నమెంట్తోని ఇటు రాష్ట్ర గవర్నమెంట్ కూడా కుమ్మక్కయింది. వాళ్ళు కూడా ప్రశ్నించట్లేదు, మేము పోరాడుతున్నాం అన్నట్టుగా బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. వీటిని ఎలా చూస్తా ఉన్నారు?
ఇప్పుడు ఎవరితో ఎవరు కుమ్మక్క అవుతుర్రా కాదా అనేది మీరు పక్కన పెడితే ఎండ్ ఆఫ్ the day అవసరం ఎంత ఉంది అనేది ఇంపార్టెంట్. ఏండ్ల తరబడి ఫ్యాక్టరీస్ నెలకొల్పిన వాళ్ళు ఎప్పటి నుంచో రెగ్యులరైజ్ చేయమని మొరబెట్టుకుంటున్నారు. వాళ్ళని వినాల్సిన అవసరం ఉంది. అది వాళ్ళని కూడా, వాళ్ళు కూడా పార్ట్ ఆఫ్ this development. ఈ హైదరాబాద్ డెవలప్ కావాల్సినప్పుడు 60 ఏండ్ల కింద ఇక్కడికి వచ్చి ఏమి లేని హైదరాబాద్లో ఇండస్ట్రీస్ పెట్టుకొని ఉన్నారు కదా, వాళ్ళని ఫ్రీ హోల్డ్ చేయడంలో తప్పేముంది? వాళ్ళకి అవకాశం ఇచ్చి మీరు ఇంత ఈరోజు గవర్నమెంట్ వాల్యూ 21,000 ఉంది ఐడియా ఆచారంలో, 21,000కి మేము 32,881 రూపాయలు తీసుకొని మీకు రెగ్యులరైజ్ చేస్తున్నాం కదా. ఫ్రీగా ఏమైనా రెగ్యులరైజ్ చేస్తున్నామా? వాళ్ళకి ఫ్రీగా చేయట్లేదు. ఇది దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఎప్పటి నుంచో ఈ ప్రాపర్టీని అంటిపెట్టుకొని ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేసి ఫ్రీ హోల్డ్ చేస్తున్నాం ప్రాపర్టీ. దానివల్ల ఏంది, గవర్నమెంట్కు డబ్బులు వస్తున్నాయి, గవర్నమెంట్కు సంబంధించి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా యూజ్ చేస్తాం.
అంటే రేవంత్ రెడ్డి వాళ్ళకి సంబంధించిన బ్రదర్స్ కానీ వాళ్ళకి సంబంధించిన బినామీలకే మేలు జరిగే విధంగా వాళ్ళు ఈ తీసుకురావడం జరుగుతూ ఉంది. వీటన్నిటికి కూడా వాటి వెనకాల రేవంత్ రెడ్డి ఫ్యామిలీ ఉందని కూడా చెప్తారు.
2 ఏళ్లలో రేవంత్ రెడ్డికి అంతమంది బినామీలు పుడితే 10 ఏళ్లలో వాళ్ళకి ఎంతమంది బినామీలు పుట్టాలి? ఎందుకు ఇవన్నీ క్వశ్చన్స్ అరైజ్ అయితే నా మార్కెట్లో అర్థం కాదు. 2 సంవత్సరాలు కాలే మేము గవర్నమెంట్లకు, మా గవర్నమెంట్ ఈడకు వచ్చి తెలంగాణలో 2 సంవత్సరాలు ఇంతమంది బినామీలు పుట్టిరా?
అంటే కేటీఆర్ కూడా చెప్తా ఉన్నారు.
భూదందా అనేది నేను నిజంగా చెప్తున్నా కదా, భూమి మీద చర్చనే జరిగితే 10 ఏళ్ల భూ చరిత్ర కూడా జరగాలి కదా, 10 ఏళ్ళ కూడా భూమి మీద చర్చ జరగాల్సిందే కదా. ఈ 2 సంవత్సరాల చర్చ జరిగేది మరి 10 ఏళ్ల చర్చ జరిగితే కదా 2 ఏళ్ల చర్చ జరుగుతుంది. 2 సంవత్సరాలు కాలే అప్పుడే రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి తమ్ముళ్ళు, వాళ్ళ తమ్ములకు బెనామీలు, ఇంత పెద్ద సీక్వెన్స్లో మీరు మాట్లాడుతుంటారే, నాకు అర్థం కాక అడుగుతా, 2 ఏళ్లలో ఎవరు బెనామీలు, ఎవరెవడు, అసలు ఏం జరుగుతుంది 2 ఏళ్లలో నాకు అర్థం కావట్లేదు.
అంటే ఈ అంశం పైన కేటీఆర్ సవాల్ కూడా వేసిండు. కొండల్ రెడ్డి కానీ ఏవీ రెడ్డి కానీ వీళ్ళ పేర్లన్నీ తీసుకొచ్చి రేవంత్ రెడ్డికి ఏ చర్చకు వస్తావో రా అన్నట్టుగా సవాల్ కూడా వేశారు.
ఇక నేను ఒకటే అంటున్నా, ఇంకా వాళ్ళ దానికి ఎందుకు అబ్బా కేటీఆర్ గారు, నేను రీసెంట్గా కంటోన్మెంట్ డెవలప్మెంట్ మీద కూడా నేను చర్చకు సిద్ధమని చెప్పిన, నువ్వు ఆ రోజు పారిపోయినావు, ఈ రోజు కూడా అడుగుతున్నా ఎప్పుడు చర్చకు వస్తారో రండి. ఆయిలా భూముల మీద కానీ, హైదరాబాద్లో భూముల మీద కానీ, లాస్ట్ 10 ఏళ్ళ సమస్యల భూభారతాల మీద కానీ చర్చకు రండి సార్. మా అంతవరకు ఎందుకు సార్, వాళ్ళని ఎందుకు లాగుతారు సార్? వాళ్ళు ఏదో వాళ్ళ పని చేసుకుంటూ ఉన్నారు హాయిగా, వాళ్ళని ఎందుకు దీంట్లోకి లాగుతున్నారు? రాజకీయాలలో మేమున్నాం, మాతో రండి. వాళ్ళ రాజకీయాలు అయితే లేరు కదా, వాళ్ళ బ్రదర్స్ ఎవరు రాజకీయాలు లేరు కదా, ఏవి రెడ్డి గారు రాజకీయాలు లేరు కదా, వాళ్ళని ఎందుకు లాగుతున్నారు మీరు? మేమున్నాం రాజకీయాలు, మా దగ్గర రండి, మీరు రాజకీయవేత్తగా మీరు రండి, మేము కూడా రాజకీయాలు మేము మాట్లాడతాం. అన్నసరి వాళ్ళని ఎందుకు తీసుకొని వస్తున్నారు దీంట్లోకి?
అంటే ఏవైతే ఇప్పుడు 2 కోట్ల రూపాయలు కేటాయించారో వాటిని కూడా జిహెచ్ఎంసీ ఎలక్షన్లో ఓడిపోతాము అనే భయంతో ఇవి కేటాయించారు అనే వాదన కూడా వినపడుతుంది. వీటిని ఎలా చూస్తారు?
ఒకటి ఇప్పుడు జిహెచ్ఎంసీలో ఓడిపోతామంటే 150 మంది కార్పొరేటర్లల్లో మా కాంగ్రెస్ కార్పొరేటర్లు 23 మంది. మరి మిగతా 117, 127, 23 మంది వేరే 27 మంది వేరే కార్పొరేటర్లే కదా, అంటే వాళ్ళ మేలు కోసం ఇచ్చినామా?
అంటే వాళ్ళని మళ్ళీ అంటే ఆ స్థానాలు మీరు భర్తీ చేయాలని చూస్తున్నారు.
నేను ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఎక్కడైతే సమస్య ఉంటుందో ఆ సమస్యలు పరిష్కరించుకోవడానికి కార్పొరేటర్లకు వెసులుబాటు ఉంటుందని ఒకటే ఒక నిర్ణయంతో ఇచ్చిన సందర్భం అది.
అంటే ఈ 2 కోట్లు కూడా సరిపోవని మరో వాదన వస్తుంది.
అఫ్కోర్స్ సరిపో బ్రదర్. Hyderabad is such a city where we need more money, more money we need in Hyderabad. అది సరిపో, మేము కాదంటే 2 కోట్లతో ఏదో అద్భుతాలు జరుగుతాయని కాదు, కానీ 2 కోట్లతో కొంచెమన్నా మేలు జరుగుతుందని ఆలోచన.
ఇంకోటి వందే మాతరం విషయంలో ఒక అవమానం జరిగింది. అక్కడ ఎంఐఎం నేతలు కొంత కూర్చున్నారు అనే వాదన కూడా బీజేపీ వర్గ నేతలు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అలాంటి ఏమన్నా జరిగిందా?
ఒక్క నిమిషంలా అందరం లేచినాము, అందరం కూడా వందే మాతరం మన గీతము మనం పాడినాము. దానికి తోడుగా అందెశ్రీ గారు పాడిన జయ జయ హే తెలంగాణ గీతం కూడా తెలంగాణ జాతీయ గీతంగా మనం తీసుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా అది కూడా పాడినాము. అంతేగాని అన్నెసరీ లేని అపోహలు సృష్టించే అవసరం లేదు. Thank you.